శంకర్ నేత్రాలయ మరియు రోజా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కంటిపొర చికిత్స ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ టైం చేసినప్పుడు ఏ ఊరికి వెళ్ళినా కూడా అందరు కూడా చాలా హ్యాపీగా నన్ను, అమ్మ మీ ఇంటి దగ్గరే కళ్ళు ఆపరేషన్ చేసుకున్నానని చెప్పినప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నాకు అమ్మ నాన్న ఇద్దరు లేరు. సో మా అమ్మ నాన్నకి చేయాల్సిన సర్వీసు ఈరోజు పెద్దవాళ్ళకి చేస్తుంటే అమ్మ నాన్నకి చేసినంత హ్యాపీగా అనిపిస్తుంది నాకు. సో ఫస్ట్ టైం వచ్చారు, మళ్ళీ సెకండ్ టైం అయితే దొరకరు అసలు, ఎప్పుడు కూడా వాళ్ళ డైరీ ఫుల్ అయిపోయి ఉంటుంది. కానీ నా కోసం నేను అడగగానే వాళ్ళ గ్యాప్ తీసుకొని టెన్ డేస్ నాకు ఇచ్చినందుకు శంకర్ నేత్రాలయ వారికి, ముఖ్యంగా అరుణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అరుణ్ గారు ఎంత చక్కగా మాట్లాడతారో పని కూడా అంతే చక్కగా చేస్తారు. మనందరికీ ఎప్పుడూ కూడా సపోర్టివ్గా ఉన్నారు. మన నగిరిలో లాస్ట్ టైం రెండు వందల నలభై ఎనిమిది దాకా ఆపరేషన్స్ కంటి పొరలు చేయించాము. అవి కాకుండా మిగతా మెయిన్ ఆపరేషన్స్ కూడా ఇక్కడి నుంచి చెన్నైకి పంపించి ఆపరేషన్స్ కూడా చేయించడం మీరు అందరికీ తెలిసిన విషయం. సో ఈ రోజు మళ్ళీ పెట్టాం, పది రోజులు క్యాంప్ ఉంది. కావాలంటే పొడిగించడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. సో ఇండియాలోనే మొబైల్ సర్జికల్ యూనిట్ ఒక శంకర్ నేత్రాలయలోనే ఉంది. వారే ఈరోజు మనకు అంతా సర్వీస్ అందిస్తున్నారు. ముఖ్యంగా మన రాష్ట్రంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా ఎంతో మందికి అన్ని రకాల వైద్య సదుపాయాల్ని, ఆపరేషన్స్ ని, మెడిసిన్స్ ని అందించే కార్యక్రమం చేశాం. ఇప్పుడు ఆరోగ్యశ్రీ రెండవ విడత కూడా స్టార్ట్ అయింది. కాబట్టి జగనన్న ప్రతి కుటుంబానికి ఒక కొడుకులాగా ఎలా పనిచేస్తున్నారో నియోజకవర్గ స్థాయిలో ఎక్కడైనా ఇంకా ఎవరికైనా అవసరం ఉంటే మీ ఆడబిడ్డగా మీకు అండగా ఉంటూ అన్ని చేయాలని నేను తపన పడుతున్నాను. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన వాళ్ళు మీ మీ గ్రామాలకు వెళ్ళినప్పుడు ఇంకా ఎవరికైనా ఆపరేషన్స్ చేయాల్సి ఉంటే ఆ కంటివి వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని మా క్యాంప్ ఆఫీస్కి పంపించి వాళ్ళకు కూడా కంటి వెలుగులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్నం పెడితే కడుపు నిండుతుంది, కానీ కళ్ళు ఆపరేషన్ చేస్తే మీకు జీవితాన్ని ప్రసాదించినట్టు. ఎందుకంటే మీరు అన్ని చూడగలరు, అలాగే మీ పనులు మీరు చేసుకోగలరు. ఎందుకంటే గ్రామాల్లో మనం చూస్తాం, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతే వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ కుటుంబం వాళ్ళు, పెద్దవాళ్ళని చూసుకునే వాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతుంటారు. అందుకే జగనన్నకి అవ్వ తాతలంటే చాలా ఇష్టం, పెద్దమ్మలు అంటే చాలా ఇష్టం. వాళ్ళకి మనం ప్రేమను అందించాలి, అలాగే ఆర్థిక భరోసాను అందించాలి, ఆరోగ్యాన్ని అందించాలని ఈరోజు అన్ని రకాల వెల్ఫేర్ స్కీమ్స్ తో పాటు ఆరోగ్య సురక్షను తీసుకొచ్చి కూడా మీకు నేనున్నాను, మీ కొడుకుగా, మీ మనవడుగా, మీ తమ్ముడుగా మీకు అన్నీ చేస్తానని అన్న చేస్తూ ఉన్నారు. సో అన్న మాకు పెద్ద ఇన్స్పిరేషన్. సో దాన్ని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకురావటమే కాకుండా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము చేయగలిగిన సహాయ సహకారాలు కూడా ఎప్పటికప్పుడు చేస్తూ ముందుకు వెళ్తున్నాం. మాకు కావాల్సింది మీ ఆశీర్వాదాలు మాత్రమే. మీ బిడ్డగా మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు, మీకోసం ఎంత దూరమైనా పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ మన ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. మీ మీ మండలాల్లో ఎవరెవరికి ఈ కంటి ఆపరేషన్స్, ఏ విధమైన ఆపరేషన్స్ కావాలన్నా కూడా ఫ్రీగా చేసి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అటు శంకర్ నేత్రాలయ కానీ, ఇటు ఆర్కే రోజా చారిటబుల్ ట్రస్ట్ కానీ. సో మీరందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశాన్ని నేను కూడా తెలియజేసుకుంటూ, సో నాకు సపోర్టివ్గా ఇక్కడికి వచ్చిన అర్పిత మ్యామ్కి, అరుణ్ గారికి, అలాగే శంకర్ నేత్రాలయ యాజమాన్యానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. Thank you.
இந்த ஆசீர்வாதம் கூட ஏன்ட்டு உங்ககிட்ட எதிர்பார்க்கறேன்னா, இந்த மேடையில் உட்காந்துருக்காங்க பார்த்தீங்களா, இவங்க எல்லாருமே மேடம் வந்து டாக்டர், அதாவது டிஸ்ட்ரிக்ட் ப்ரோக்ராமோட இன்சார்ஜ். ஆனால் மேடம் வந்து மினிஸ்டர். இவங்க விஷயம் கிடையாது. ஜெகனண்ணா கண்டி வைத்தியம்னு போட்டு ஆந்திரா ஃபுல்லாக பண்ணி அவங்க நல்லா பார்த்துப்பாங்க. அந்த ஒரே காரணத்துக்காக மட்டும்தான் ஆசீர்வாதம் நாங்கள் கேட்குறோம், சரிங்களா? வேற எதுவும் கேட்கல. எந்த இடம் ரோஜா மேடம் கேம்ப் ஹவுஸை காமிச்சிங்கன்னா உங்களுக்கு கடவுள் அவ்வளோ புண்ணியத்தையும் தருவார், புரியுதுங்களா? அதனால இந்த புண்ணிய
Just check pressure. Yeah, hold and check. Uh, uh, what is pressure? Ten. It's normal.
Blur ఉంది అమ్మమ్మ. స్ట్రెయిన్
కొంచెం లైట్ కళ్ళు తెరవండి.
பயமா இருக்கு.
Just hold.
No, but
You're a doctor, no? Yeah, hold, hold. Yeah.
just light touch. Just look straight.
That's
Open your eyes, ma'am.
If you don't want, then
Yeah, ten both eyes, normal.
Both eyes check. Normal.
Thank you so much. வீட்டில் எனக்கு மட்டும்தான் கண்ணாடி இல்லை, ஹஸ்பண்ட்க்கு பசங்களுக்கு எல்லாருக்கும் கண்ணாடி.
లాంగ్ వాన வந்து சைதா இது தானே.
ஒரு ஊருக்கு போச்சுன்னா ரெண்டாவது வாட்டி வராது. ஆனா ரெண்டாவது வாட்டியும் இந்த ஊருக்கு வந்திருக்குன்னா அதுக்கு அந்த பெருமையை யாரை சேரும்னா நம்ம ரோஜா மேடமை தான் சேரும். சரிங்களா? அவங்க கரங்களால ஃபர்ஸ்ட் குத்து விளக்கு.
అందరూ நல்லா கிளாப் பண்ணாங்க.
சங்கராந்தின்னு சொல்லுவாங்க, கரெக்ட் தானே? சங்கராந்தி எல்லாருக்குமே ஒரு கவர்மெண்ட் எல்லாமே ஒரு பரிசு கொடுப்பாங்க. என்ன தர போறாங்கன்னா கண்ணொளி தர போறாங்க. அதுதான் பெரிய பரிசு உங்களுக்கு. அந்த கண்ணொளி மட்டும் உங்களுக்கு கொடுக்கலங்க. உங்ககிட்ட இருந்து நான் ஒன்னே ஒன்று தான் எதிர்பார்க்கிறேன். என்ன எதிர்பார்ப்பேன் தெரியுங்களா? ஆசீர்வாதம் மட்டும்தான் உங்ககிட்ட இருந்து நாங்கள் எதிர்பார்க்கிறோம். வேற எதுவுமே எதிர்பார்க்க மாட்டாங்க. ஏன்னா இந்த